కూకట్పల్లి కేపీహెచ్పీ కాలనీలో ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసనలు చేపట్టారు. ఫీజు రీఎంబర్స్‌మెంట్ బకాయిలను చెల్లించాలని ఆందోళనకు దిగారు. ముందస్తు సమాచారంతో పోలీసులు ఆందోళనను అడ్డుకున్నారు. అయితే ఏబీవీపీ నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఏబీవీపీ కేపీహెచ్బి టౌన్ సెక్రటరీ ఏదైతే మనం చూస్తా ఉన్నామో స్కాలర్షిప్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఈ ఏదైతే విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ ఉన్నదో ఇప్పటికీ విడుదల చేయడం లేదు. కాబట్టి ఎంతోమంది దీనివల్ల ఎంతోమంది విద్యార్థులు నష్టపోతున్నారు. కాబట్టి మేము ఒకటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నది, ఏదైతే విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ ఉన్నదో వెంటనే రిలీజ్ చేయని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉన్నది.
గోపాల్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కూకట్పల్లి డిస్ట్రిక్ట్ కన్వీనర్. ఏదైతే బీఆర్ఎస్ హయాం నుంచి ఈరోజు కాంగ్రెస్ హయాం వరకు పెండింగ్ లో ఉన్నటువంటి 8,400 కోట్ల స్కాలర్షిప్ ను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ యొక్క ధర్నా చేయడం జరుగుతా ఉంది. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో వేల మంది విద్యార్థులకి ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ పార్టీ విద్యను దూరం చేస్తా ఉంది. పేద విద్యార్థుల యొక్క విద్యని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ దూరం చేస్తా ఉంది. రానున్న రోజుల్లో ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ కన్నా నడుచుకుంటా ఉంటే రేపన్నాడు అసెంబ్లీ ముట్టడికైనా సరే, లేదంటే మినిస్టర్స్ క్వార్టర్స్ కైనా సరే ముట్టడించడానికి ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది.